హాయ్, అందరికీ నమస్తే. Welcome to Vishwa Rahasyam. Friends, ఇవాళ మీకు నేను తిరుమల తిరుపతి దేవస్థానం గురించి చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, శ్రీ వెంకటేశ్వర స్వామి అక్కడ ఎలా వెలిశారు, ఆయన యొక్క మహిమలు ఏంటి, వెంకటేశ్వర స్వామి వరాహ లక్ష్మీ నరసింహస్వామి అనుమతి తీసుకొని అక్కడ వెలిశారు అనేది తెలిసిన విషయం. ఒక్కసారి మనము వివరంగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆవిర్భవించిన మహిమాన్వితమైన క్షేత్రమే తిరుమల. ఈ కొండకి వెంకటాచలము అని పేరు. అంటే పాపములను నశింపజేయు కొండ అని అర్థం. పాపాలను తొలగించువాడు కావడం వల్లనే స్వామివారికి వెంకటేశ్వరుడు అని పేరు. స్వామివారి ఇక్కడ కొలువై ఉండటానికి పూర్వమే ఇక్కడ ఆది వరాహస్వామి ఉన్నారు. అందువలన దీనిని ఆది వరాహ క్షేత్రం అని కూడా పిలుస్తారు. ఈ స్వామివారి అనుమతి తీసుకునే వెంకటేశ్వరుడు ఇక్కడ కొలువైన కొలువైనాడని పురాణాలు చెబుతున్నాయి. వైకుంఠానికి వెళ్ళిన భృగు మహర్షి తన రాకని గమనించి కూడా శ్రీహరి పట్టించుకోలేదనే కోపంతో ఆయన వక్షస్థలాన్ని కాలుతో తాకుతాడు. అది తనకి అవమానంగా భావించిన వక్షస్థల లక్ష్మీదేవి భూలోకానికి వస్తుంది. ఆమెకు వెతుకుతూ శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడుగా భూలోకానికి వస్తాడు. ఇక్కడ కొండలలో తిరుగాడుతూ స్వామి వకులమాత ఆశ్రమానికి చేరుకుంటాడు. తాను అనునిత్యం ఆ తల్లి తాను అనునిత్యం ఆరాధించే ఆ కృష్ణుడే తన కోసం వచ్చాడని భావించిన ఆ తల్లి పొంగిపోతుంది. వన విహారానికి వెళ్ళిన శ్రీనివాసుడు ఆకాశరాజు కూతురైన పద్మావతి దేవిని చూసి మోహిస్తాడు. లక్ష్మీదేవి అంశతో ఆమె ఆ రాజుకు పద్మంలో దొరుకుతుంది. ఆ ఇద్దరు ఇష్టపడడంతో వకులమాత వెళ్ళి ఆకాశరాజు దంపతులతో మాట్లాడి వారి వివాహాన్ని జరిపిస్తుంది. ఆ సమయంలోనే కుబేరుడు నుంచి స్వామి కొంత సొమ్మును అప్పుగా తీసుకొని అందుకు సంబంధించిన పత్రం కూడా రాసిచ్చాడు. కొత్త దంపతులు కొండ ఎక్కరాదనే ఆచారం కారణంగా వెంకటేశ్వర స్వామి, పద్మావతి దేవి ఇద్దరు కూడా కొండ దిగువన ఉన్న అగస్త్య మహర్షి ఆతిథ్యాన్ని స్వీకరిస్తారు. స్వామి ఆదేశంతో ఆకాశరాజు తమ్ముడైన తొండమానుడు కొండపై ఆలయ నిర్మాణాన్ని పూర్తి చేస్తాడు. పద్మావతి దేవిని తన వక్షస్థలంపై ధరించిన స్వామి తన భక్తులను అనుగ్రహించడం కోసం ఆనంద నిలయంలోకి ప్రవేశిస్తాడు.
తిరుమల అనేది వైకుంఠాన లక్ష్మీనారాయణులు విహరించు క్రీడ పర్వత సమూహం. స్వామివారు భూలోకమునందు కొలువై ఉండాలని నిర్ణయించుకున్నప్పుడు గరుత్మంతుడు ఏడు పర్వతాలను కలిసిన ఆ సముదాయాన్ని భూలోకాన విడుస్తాడు. ఆ పర్వత సముదాయమే ఇక్కడ కూడా స్వామివారికి విహార స్థలంగా మారిందని చెబుతారు. ఇక్కడి ఆనందం విమానం మహాభక్తులకు రెక్కలు ఆడిస్తూ పుష్పక విమానంలో కనిపిస్తుందట. ఇప్పటికీ దేవతలు అదృశ్య రూపంలో స్వామివారిని దర్శించి సేవిస్తూ ఉంటారు. తిరుమలలో స్వామి పుష్కరిణితో పాటు సనక సనందన తీర్థం, కుమారధార తీర్థం, పాండవ తీర్థం, శోణ తీర్థం, కాయరాసాయన తీర్థం, కపిల తీర్థం, పాపనాశన తీర్థం, తుంబర తీర్థం, జాబాలి తీర్థం ఇలా అనేక తీర్థాలు కనిపిస్తాయి. ప్రతి తీర్థానికి ఒక ప్రత్యేకత, ఒక విశేషం ఉన్నాయి. కృష్ణదేవరాయలు పలుమార్లు స్వామివారిని దర్శించుకొని అనేక విలువైన కానుకలను సమర్పించుకున్నట్టుగా చరిత్ర చెబుతోంది. అన్నమయ్య, తరిగొండ వెంగమాంబ వంటి ఎంతోమంది మహాభక్తులు స్వామివారిని కీర్తించి తరించారు. స్వామివారికి ఆపద మొక్కుల వాడని పేరు. అందువలన ఇక్కడ మొక్కులు చెల్లించే భక్తుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ జరిగే బ్రహ్మోత్సవాలు, ఆ సమయంలో స్వామివారికి జరిగే అలంకరణను, వాహన సేవలు చూడటానికి రెండు కళ్ళు చాలవు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం భక్తులు తిరుచానూరు వెళ్ళి అమ్మవారిని కూడా దర్శించుకొని ఆ తల్లి అనుగ్రహాన్ని పొందుతారు. ఆహ్లాదకరమైన వాతావరణంలో అలరారుతున్న తిరుమలను దర్శించడం అంటే సాక్షాత్తు వైకుంఠాన్ని దర్శించడమే. సో ఫ్రెండ్స్, మీరు తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి గురించి ఇప్పుడు తెలుసుకున్నారు కదా. మీరు శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.